హలో ఫ్రెండ్స్, నేను rajiv erram. Chiranjeevi ఈ పేరు వింటేనే వైబ్రేషన్స్ వస్తాయి. 70s, 80s, 90స్లో పుట్టిన కిడ్స్కి అయితే పూనకాలు లోడింగే, అంత మెస్మరైజ్ చేశారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు megastar Chiranjeevi గారంటే ఒక అద్భుతం. ఇవాళ megastar Chiranjeevi గారి 70వ పుట్టినరోజు. నా దృష్టిలో 70 అనేది ఒక అంకె మాత్రమే. Chiranjeevi గారు ఇంకా 25 ఏళ్ల కుర్రాళ్ళలాగానే కనిపిస్తున్నారు. అదే గ్రేస్, అదే జోష్. మెగాస్టార్ 70కి వచ్చాడా అని ఆశ్చర్యం వేస్తుంది ఆయనను చూస్తూ ఉంటే. అలా డైట్, ఫిజిక్, ముఖ్యంగా నేను ఇందాక చెప్పినట్టు 70 అనేది ఒక అంకె మాత్రమే. ఆయన మనసు ఇంకా 20-25లోనే ఉంది. అలా కనిపిస్తారు మెగాస్టార్. మనం చిరంజీవి గారి గురించి మాట్లాడుకోవాల్సి వస్తే గంట 2 గంటలు సరిపోవు, రోజుల తరబడి మాట్లాడుకోవచ్చు. అన్ని జ్ఞాపకాలు ఇచ్చారు. ఆ రోజులు నిజంగా మళ్ళీ వెనక్కి వస్తే ఎంత బాగుండు అనిపిస్తుంది. ముఖ్యంగా చెప్పుకోవాల్సి వస్తే 70s నుంచి 90s వరకు megastar Chiranjeevi గారి సినిమాలు చూస్తూ పెరిగిన మనలాంటి మెగా అభిమానులకు నిజంగా ఎన్నో జ్ఞాపకాలు ఉన్నాయి. ఆయన మొదటి సినిమా ప్రాణం ఖరీదు నుంచి మొన్నొచ్చిన భోలాశంకర్ వరకు చిరంజీవి గారి సినిమాలు చూస్తూనే ఉన్నాం. ఆయన సినిమాలకి హిట్ ఫ్లాప్లతో సంబంధం లేదు, అది కొంతమందికి మాత్రమే. కానీ మెగా అభిమానులు చిరంజీవి గారి సినిమా అంటే చాలు. ఆయన అద్భుతమైన డ్యాన్సు, ఫైట్స్, యాక్టింగ్, ముఖ్యంగా ఆయన కామెడీ టైమింగ్కు భలే ఇష్టపడతారు. అందుకే చిరంజీవి గారి ప్రయాణం చూస్తూ ఉంటే ఒకప్పుడు ఎంతోమంది సూపర్ స్టార్స్ ఉన్నారు. ఎన్టీఆర్, ఏఎన్ఆర్, కృష్ణ, శోభన్ బాబు, కృష్ణంరాజు, ఇలా చాలామంది లెజెండ్స్ ఉన్నారు. కానీ వీళ్ళందరినీ దాటుకొని చిరంజీవి గారు ఇంకా నెంబర్ 1 స్థానంలోనే ఉన్నారు. ఎంతోమంది సూపర్ స్టార్స్ ఆయన స్థానాన్ని దక్కించుకోవాలని ప్రయత్నం చేశారు. బాలకృష్ణ, నాగార్జున, వెంకటేష్ లాంటి వాళ్ళు తీవ్ర ప్రయత్నాలు చేసినా కూడా వాళ్ళ తరం కాలేదు. అందుకే one and only megastar number 1 in Tollywood. ఆయన రాజకీయాల్లోకి వెళ్ళేటప్పుడు వదిలేసిన ఆ నెంబర్ 1 చైర్ మళ్ళీ ఆయన ఖైదీ నంబర్ 150 సినిమా చేసి అదే నెంబర్ 1 స్థానాన్ని దక్కించుకున్నారు. అప్పటిదాకా ఆ స్థానం అలాగే ఖాళీ. పవన్ కళ్యాణ్, మహేష్ బాబు లాంటి వాళ్ళు ప్రయత్నం చేసినా కూడా ఆ నెంబర్ 1 స్థానానికి చేరుకోలేకపోయారు. అది ఓన్లీ మెగాస్టార్ చిరంజీవికే సాధ్యమైంది. నేను ఇందాక చెప్పినట్లు చిరంజీవి గారి గురించి మాట్లాడుకోవాలంటే ఈ గంటలు సరిపోవు, చాలా ఉన్నాయి చెప్పుకోవాలంటే. కానీ కొన్నింటి గురించి మనం ఖచ్చితంగా మాట్లాడుకోవాలి. చిరంజీవి గారు కొత్తగా ఇండస్ట్రీలోకి వచ్చినప్పుడు ఎన్నో ఇబ్బందులు, ఎన్నో అవమానాలు భరించారు ఆయన. ఆయనే చెప్తుంటారు, ఓ సినిమాలో Chiranjeevi గారిని ఓ ప్రముఖ దర్శకుడు, ఆ తర్వాత Chiranjeevi గారితో చాలా సినిమాలు తీసినటువంటి ప్రముఖ దర్శకుడు ఆయనే రాఘవేంద్రరావు గారు. కానీ ఈ విషయాన్ని Chiranjeevi గారు ఎక్కడా చెప్పలేదు. కానీ నేను అనుకుంటాను, ఆయన చెప్పిన దాన్ని బట్టి చూస్తే అదే జరిగింది. రాఘవేంద్రరావు గారు కొండవీటి సింహం అనే ఒక సినిమాను తీస్తున్నప్పుడు Chiranjeevi గారిని ఆ సినిమాలో మోహన్ బాబు క్యారెక్టర్లో పెట్టారు. అంటే ఎన్టీఆర్కు కొడుగ్గా పెట్టారు. ఆ తర్వాత కొంతమంది Chiranjeevi ఐరన్ లెగ్ ఆయనను పెట్టుకుంటే సినిమా పోతుందని చెప్పేసి భయపెట్టేసరికి రాఘవేంద్రరావు గారు Chiranjeevi గారిని తప్పించి ఆ ప్లేస్లో మోహన్ బాబుని తీసుకొచ్చారు. అది కాకుండా అక్కడ ఇంకా కులం కార్డు కూడా పనిచేసింది అనేది చాలామంది చెప్తా ఉంటారు. ఇప్పటికీ ఆ సినిమాకు పనిచేసినటువంటి ఓ ప్రొడక్షన్ మేనేజర్ గతంలో ఓ ఛానల్కి ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో ఆ మాట చెప్పారు. కొండవీటి సింహం నుంచి Chiranjeevi గారిని తీసేయడానికి అక్కడ కులం ప్రస్తావన కూడా వచ్చింది, అందుకే Chiranjeevi ని పంపించారు, ఆ ప్లేస్లో మోహన్ బాబుని తీసుకొచ్చారు. సరే, ఏదేమైనా Chiranjeevi గారు ఆ సినిమాలో నటించాలని తన కాల్ షీట్ని దాదాపు 6 నెలల సమయాన్ని కేటాయించిన ఆఖరికి Chiranjeevi గారిని తీసేసి ఆ ప్లేస్లో మోహన్ బాబుని తీసుకొచ్చారు. ఇలాంటివి Chiranjeevi గారి కెరీర్లో చాలా ఉన్నాయి. Chiranjeevi గారి బిగినింగ్ స్టేజ్లో ఓ సినిమా ఆఫీస్కి Chiranjeevi గారు సైకిల్ మీద వెళ్ళారట. ఆ తర్వాత బయటకు వచ్చి చూస్తే ఆ సైకిల్ లేదు, దూరంగా ఉన్న చెత్త కుండీలో పడేశారు. అదేంటి అని అడిగితే పోవయ్యా అంటూ అక్కడున్న వాచ్మెన్ Chiranjeevi గారి పట్ల దురుసుగా మాట్లాడారు. అప్పుడు ఆయన అనుకున్నారట, ఈ ఆఫీస్కే నేను మీరు ఊహించినంత ఎత్తులో ఎదిగి కారులో వస్తాను అని చెప్పి బలంగా మనసులో అనుకున్నారంట. ఆ తర్వాత Chiranjeevi గారు అదే ఆఫీస్కి కారులో వచ్చారు. అదే Chiranjeevi గారు అడవి దొంగ సినిమా చేసిన ఆఫీస్. ఒకసారి ఓ సినిమా షూటింగ్ జరుగుతుంది. అక్కడ చాలామంది నటులు కుర్చీలో కూర్చున్నారు. ఆ లొకేషన్లో Chiranjeevi గారు కూర్చున్నారు. ఆ తర్వాత ఇంకో నటుడు వచ్చారు. ఆ నటుడికి అక్కడ చేరలేకపోయేసరికి Chiranjeevi గారిని లేపి ఆ నటుడిని ఆ కుర్చీలో కూర్చోపెట్టారు. Chiranjeevi గారు చాలా అవమానంగా ఫీల్ అయ్యారు. కానీ పంటి కింద భరించారు. పర్లేదు అనుకున్నారు, పక్కకు జరిగారు. అప్పుడు ఇదంతా చేసింది ఒక ప్రొడక్షన్ మేనేజర్. అయినా కూడా ఆయన మీద ఎలాంటి కోపం కానీ, అసహనం కానీ, కక్ష కానీ పెట్టుకోకుండా ఈ కసిని ఎదగడానికి ఉపయోగించుకుంటాను అనుకున్నారు ఆయన. ఆ తర్వాత అదే ప్రొడక్షన్ మేనేజర్ Chiranjeevi గారు సూపర్ స్టార్ Chiranjeevi గారు డైనమిక్ డేరింగ్ డాషింగ్ హీరో నుంచి సుప్రీం హీరో వరకు ఆ ప్రొడక్షన్ మేనేజర్ Chiranjeevi గారితో చాలా సినిమాలు చేశారు. కానీ ఎక్కడ కూడా Chiranjeevi గారు అతనిపై కోపం కానీ పగ కానీ చూపించలేదు. అంటే ప్రతి అవమానాన్ని ఆయన ఒక నిచ్చెనలా వేసుకున్నారు. అలా Chiranjeevi గారి కెరియర్లో చాలా ఉన్నాయి. ఆయన్నే రీసెంట్గా జరిగిన ఓ కార్యక్రమంలో చెప్పారు, ఓ సినిమాలో నన్ను విలన్ గాని తీసుకున్నారు, తీరా చూస్తే అక్కడికి వెళ్తే నేను విలన్ కాదు ఆకురౌడి, సంబంధం లేకున్నా కూడా నన్ను కింద పడేసి కాళ్ళతో తొక్కారు, కానీ అవన్నీ భరించాను. వాస్తవానికి ఆకురౌడిని నేను దూరంగా నలుగురిలో ఒకటిలా ఉండేవాడిని, నన్ను కూడా పట్టుకొని కావాలని నా మీద కాళ్ళతో బూట్లతో తొక్కారు. ఆ తర్వాత సినిమాల్లో చూస్తే ఆ సీన్ లేదు. అంటే కావాలని నా మీద కోపంతో కొంతమంది అలా చేసేవారు. అయినా వాటన్నిటిని భరించాను. చిరంజీవి గారు ఎదుగుతున్న ప్రతిసారి కిందకి లాగడానికి ఎవడో ఒకడు ఏదో విధంగా ప్రయత్నాలు చేసేవాళ్ళంట. కానీ చిరంజీవి గారు చెప్తారు, నన్ను నేను ఎదగడానికి కారణం మీరు, మీ అభిమానులు, మీ ప్రేక్షకులు. చిరంజీవితో సినిమాలు తీయండి అయ్యా, ఆయనతో సినిమాలు చూస్తే జనాలు బాగా చూస్తున్నారు అనుకునే స్థాయికి తీసుకెళ్లారు. చిరంజీవి గారు ఒక సందర్భంలో ఒక మాట చెప్పారు. ఒక ఈవెంట్లో లింగమూర్తి అనే ఒక డిస్ట్రిబ్యూటర్ చిరంజీవితో సినిమాలు తీయండి, తీస్తే పెట్టుబడులు పెడతాం, కారణం ఏంటంటే అతని సినిమాలు బాగా చూస్తున్నారు, అతని డ్యాన్స్, ఫైట్స్, అతని యాక్టింగ్కు ప్రేక్షకులు చాలా ముచ్చట పడుతున్నారు, ఇష్టపడుతున్నారు, అతనితో సినిమాలు తీస్తే మేము ప్రొడ్యూస్ చేస్తాం, డబ్బులు పెడతామని చెప్పేసి డిస్ట్రిబ్యూటర్ చెప్పిన మాట చిరంజీవి గారు గుర్తు చేశారు. అంటే సినిమా ఇండస్ట్రీ ఆదరించకపోయినా ప్రేక్షకులు, డిస్ట్రిబ్యూటర్లు చిరంజీవి సినిమాలకు జనాలు బాగా వస్తున్నారు, చిరంజీవితో సినిమాలు తీస్తే డబ్బులు వెనక్కి వస్తాయి అని డిస్ట్రిబ్యూటర్లే పట్టుబట్టి ఆయా నిర్మాతలకు చిరంజీవి గారిని సజెస్ట్ చేయడం మొదలుపెట్టారు. అలా చిరంజీవి గారు దాదాపు ప్రతి సంవత్సరం 8, 9, 10, 12 సినిమాలు తీసిన దాఖలాలు ఉన్నాయి. చిరంజీవి గారి కెరియర్ని ఒక్కసారి మనం చూస్తే 1982 నుంచి 1989 వరకు మీరు గమనిస్తే ఎన్నో బ్లాక్ బస్టర్ హిట్స్. అసలు చిరంజీవి గారి కెరియర్లో డబుల్ హ్యాట్రిక్స్ ఉన్నాయి. చిరంజీవి గారు 10 సంవత్సరాల్లోనే 100 సినిమాలు కంప్లీట్ చేశారు. చిరంజీవి గారి మొదటి సినిమా ప్రాణం ఖరీదు 1978. అప్పటి నుంచి 1988 వరకు త్రినేత్రుడు సినిమా 100వ సినిమా చిరంజీవి గారు. ఇలా 10 సంవత్సరాల్లో చిరంజీవి గారు 100 సినిమాలు కంప్లీట్ చేశారు. ఇప్పుడు చూడండి, కొంతమంది హీరోలు దాదాపు 25 సంవత్సరాలు అవుతుంది సినిమా ఇండస్ట్రీకి వచ్చి, అంటే వాళ్ళ మొదటి సినిమా తీసి 25 సంవత్సరాలు అవుతుంది ఇప్పటి వరకు. అలా చూస్తే పవన్ కళ్యాణ్ గారు, మహేష్ బాబు, జూనియర్ ఎన్టీఆర్, ఇలా వీళ్ళ సినిమాలు దాదాపు ఇప్పటికి కూడా ఇంకా 30 కంప్లీట్ కాలేకపోయాయి. వాళ్ళు ఇండస్ట్రీకి వచ్చి 20-25 సంవత్సరాలు అవుతుంది. కానీ చిరంజీవి గారు 10 ఏళ్లలోనే 100 సినిమాలు కంప్లీట్ చేశారు. అలా చిరంజీవి గారు రాత్రి పగలనకుండా కష్టపడ్డారు. మొన్ననే రీసెంట్గా నేను ఏ కోదండరామిరెడ్డి గారి ఇంటర్వ్యూ చూశాను. ఆయన ఓ మాట చెప్పారు, చిరంజీవి రాత్రి 12, 1 గంట వరకు షూటింగ్ చేసి మళ్ళీ తెల్లవారుజామున ఉదయం 4:30, 5 గంటలకే ఆ సన్ రైజ్ షాట్లు తీయాలి అని చెప్పగానే ఓకే సార్ చేద్దామని అనేవాడు. నిజంగా నిద్రలేని రాత్రులు ఎన్నో గడిపాడు. అలా ఇంటికెళ్ళి మళ్ళీ ఫ్రెష్ అప్ అయిపోయి మళ్ళీ లొకేషన్కి వచ్చేవాడు. తెల్లవారుజామునే మళ్ళీ సెట్లో ఉండేవారు. ఆయన లాంటి కమిట్మెంట్, హార్డ్ వర్క్, డెడికేషన్ నేను ఏ హీరోలో చూడలేదని చెప్పేసి కోదండరామిరెడ్డి గారు చెప్పారు. అలా చిరంజీవి గారు కెరియర్ మొదటి నుంచి ఇప్పటి వరకు కూడా ఆయన అదే డెడికేషన్, అదే కమిట్మెంట్, అదే హార్డ్ వర్క్. మీరు చూస్తే మొన్న ఓ సినిమా కోసం మళ్ళీ ఆయన జిమ్కి వెళ్ళి కసరత్తులు చేయడం చూశారు. చిరంజీవి గారు ఈ ఏజ్లో 70 సంవత్సరాల వయసులో కూడా జిమ్లోకి వెళ్ళి వెయిట్ లిఫ్టింగ్, డంబెల్స్, ఇలా రకరకాల కసరత్తులు చేస్తూ మళ్ళీ ఆయన బాడీని బిల్డ్ చేసుకుంటున్నారు. ఇప్పుడు అనిల్ రావిపూడి సినిమాకి వచ్చేసరికి చిరంజీవి గారు చాలా హ్యాండ్సమ్గా కనబడుతున్నారు. ఇదంతా ఆయన హార్డ్ వర్క్, డెడికేషన్, కమిట్మెంట్. ఇలాంటి హీరోలు ఎంతమంది ఉన్నారు? ఇక చిరంజీవి గారి కెరియర్ చూస్తే ఆయన కెరియర్లో ఎన్నో బ్లాక్ బస్టర్స్, మామూలు హిట్స్ కాదు, సూపర్ హిట్స్, బ్లాక్ బస్టర్సే. యావరేజ్ తక్కువ, సూపర్ హిట్లు, బ్లాక్ బస్టర్సే ఎక్కువ. ఇక ఫ్లాప్స్ అంటావా వేళ్ల మీద లెక్క పెట్టచ్చు. అంత అద్భుతంగా సాగింది చిరంజీవి గారి. ముఖ్యంగా చూస్తే చిరంజీవి గారి తొలినాల నుంచి చూస్తే ఇక చిరంజీవి కోదండరామిరెడ్డి కాంబినేషన్లో ఎన్నో బ్లాక్ బస్టర్స్, ఎన్నో హిట్స్, యావరేజ్లు తక్కువ, ఇక ఫ్లాప్లు అంటే వేళ్ల మీద లెక్క పెట్టచ్చు. అలా చిరంజీవి గారితో న్యాయం కావాలి, ఖైదీ, గూండా, రుస్తుం, రక్త సింధూరం, ముఠా మేస్త్రి, కొండవీటి దొంగ, ఇలా చెప్పుకుంటూ పోతే దాదాపు 30కి పైచిలుకు వీళ్ళిద్దరి కాంబినేషన్లో సినిమాలు ఆల్మోస్ట్ బ్లాక్ బస్టర్స్ అని చెప్పుకోవాలి. ఇక రాఘవేంద్రరావు గారి డైరెక్షన్లో కూడా చిరంజీవి గారు చాలా సినిమాలు చేశారు. దగ్గర దగ్గర 18 సినిమాలు చిరంజీవి గారు ఆయన డైరెక్షన్లో చేశారు. ఆల్మోస్ట్ అన్ని బ్లాక్ బస్టర్స్, సూపర్ హిట్సే. చిరంజీవి రాఘవేంద్రరావు గారి కాంబినేషన్లో ఒక 3-4 సినిమాలే నిరాశపరిచాయి, మిగతా అన్ని సినిమాలు కూడా సూపర్ హిట్స్. అదేవిధంగా చిరంజీవి గారితో అత్యధిక సినిమాలు చేసిన మరికొందరు డైరెక్టర్లు ఉన్నారు. కోడి రామకృష్ణ, రవిరాజ పినిశెట్టి, ఇలా కొంతమంది దర్శకులు కూడా చిరంజీవి గారితో రిపీటెడ్గా సినిమాలు చేశారు. ఇక చిరంజీవి గారి కెరియర్లో అత్యధిక సినిమాల్లో నటించినటువంటి హీరోయిన్ల విషయానికి వస్తే సుహాసిని గారు, రాధా, విజయశాంతి గారు, అదేవిధంగా మరికొంతమంది హీరోయిన్స్ కూడా చిరంజీవి గారితో రెగ్యులర్గా సినిమా, భానుప్రియ రెగ్యులర్గా సినిమాలు చేశారు. ఇక చిరంజీవి గారి కెరియర్లో ఆయనతో ప్రతి బ్లాక్ బస్టర్, ప్రతి సూపర్ హిట్లో పనిచేసినటువంటి డ్యాన్స్ మాస్టర్స్ విషయానికి వస్తే మొదటి నుంచి సలీం మాస్టర్, ఆ తర్వాత చిరంజీవి గారికి అత్యధిక సినిమాలు కొరియోగ్రాఫ్ చేసింది తారా మాస్టర్, అదేవిధంగా ప్రభుదేవ తండ్రి సుందర మాస్టర్, ఆ తర్వాత ప్రభుదేవ, ఆ తర్వాత లారెన్స్, రాజు సుందరం, వీళ్ళే చిరంజీవి గారికి డ్యాన్స్ కంపోజ్ చేసింది. వీళ్ళ సినిమాలు ఆల్మోస్ట్ సూపర్ హిట్స్ ఉన్నాయి. ఇక మొదట్లో చిరంజీవి గారికి అత్యధికంగా పనిచేసింది మాత్రం తారా మాస్టర్ అని చెప్పుకోవాలి. అదేవిధంగా ఫైట్ మాస్టర్ విషయానికి వస్తే రాజు మాస్టర్ చిరంజీవి గారికి చాలా సినిమాల్లో ఆయన ఫైట్స్ కంపోజ్ చేసేవారు. ఇక అదేవిధంగా చూస్తే చిరంజీవి గారితో ఎన్నో సూపర్ హిట్స్ ఇచ్చినటువంటి మ్యూజిక్ డైరెక్టర్స్ చక్రవర్తి గారు, అదేవిధంగా ఇళయరాజా గారు, ఆ తర్వాత కాలంలో రాజ్ కోటి, ఆ తర్వాత మణిశర్మ, వీళ్ళే చిరంజీవి గారికి అత్యధిక సినిమాలకు పనిచేశారు. ఎన్నో బ్లాక్ బస్టర్ సాంగ్స్ ఇచ్చారు. ఇక చిరంజీవి గారితో ఎక్కువ సినిమాలు చేసినటువంటి సినిమాటోగ్రాఫర్ల విషయానికి వస్తే మొదటగా చెప్పుకునే పేరు లోక్ సింగ్. చిరంజీవి గారికి సంబంధించినటువంటి ఎన్నో సూపర్ హిట్స్, తొలినాళ్ళ నుంచి, అంటే ఆయన డైనమిక్ డేరింగ్ డాషింగ్ హీరో నుంచి సుప్రీం హీరో వరకు, అంటే మెగాస్టార్ అయ్యేంత వరకు కూడా లోక్ సింగ్ గారే Chiranjeevi గారికి ప్రధాన కెమెరామెన్. ఆ తర్వాతి కాలంలో Chiranjeevi గారికి ఎక్కువ సినిమాలు చేసింది చోటకై నాయుడు, ఆ తర్వాత విఎస్ఆర్ స్వామి గారు, ఆ తర్వాత ఇంకా ఈ మధ్యకాలంలో అయితే రకరకాల కెమెరామెన్లు మారుతూ ఉన్నారు. ఇలా Chiranjeevi గారి కెరియర్కు ఉపయోగపడినటువంటి టెక్నీషియన్స్, డైరెక్టర్స్, అదేవిధంగా హీరో హీరోయిన్స్ చాలామంది ఆయనతో రిపీటెడ్గా పనిచేశారు. ఇక Chiranjeevi గారి కెరియర్లో మంచి పీక్స్లో ఉన్న టైం చూసినట్టయితే 1989 నుంచి 92 వరకు Chiranjeevi గారి కెరియర్ నిజంగా ఒక బుల్లెట్ లాగా దూసుకుపోయింది. చూస్తే యముడికి మొగుడు, అత్తకి యముడు, అమ్మాయికి మొగుడు, గ్యాంగ్ లీడర్, ఘరానా మొగుడు, రౌడీ అల్లుడు, జగదేక వీరుడు అతిలోక సుందరి, కొండవీటి దొంగ, ఇలా Chiranjeevi గారి కెరియర్లో నిజంగా ఆ టైంలో పట్టిందల్లా బంగారమే. చేసిన సినిమాల్లా సూపర్ డూపర్ హిట్ బ్లాక్ బస్టర్సే. అలా Chiranjeevi గారి కెరియర్లో డబుల్ హైట్రిక్ ఉన్నాయి. ఇలా Chiranjeevi గారికి 89 నుంచి 92 వరకు వరుసగా హిట్లు. ఆ తర్వాత ఆపద్ బాంధవుడు సినిమా వచ్చింది. ఆ సినిమా ఆశించినంత విజయం సాధించకపోయినా Chiranjeevi గారిలోని మరో కోణాన్ని బయటకు తీసుకొచ్చింది, ఒక మహానటుని బయటకు తీసుకొచ్చింది. ఆ సినిమాతో Chiranjeevi గారికి నంది అవార్డు వచ్చింది. అదేవిధంగా ఫిల్మ్ఫేర్ అవార్డు వచ్చింది. ఇక ఆ తర్వాత Chiranjeevi గారి కెరియర్లో ఎత్తుపల్లాలు అంటే ఒడిదొడుకులు కనబడ్డాయి. ఆ తర్వాత Chiranjeevi గారు మళ్ళీ హిట్లర్తో వరుసగా అన్ని బ్లాక్ బస్టర్సే. హిట్లర్, మాస్టర్, చూడాలని ఉంది, బావగారు బాగున్నారా, అన్నయ్య, అలా Chiranjeevi గారి సినిమాలన్నీ కూడా super hits. Tagore, Shankar Dada MBBS వరకు పీక్ స్టేజెస్ చూశారు ఆయన. ఆ తర్వాత Chiranjeevi గారి గురించి మనం మాట్లాడుకోవాల్సి వస్తే ఆయన సేవాగుణం. నిజంగా ఆయనలో ఒక మానవతావాది ఉన్నారు. బ్లడ్ బ్యాంక్, I bank ద్వారా ఎంతోమందికి సేవ చేస్తున్నారు. అదేవిధంగా ఇప్పటికీ Chiranjeevi గారి ఇంటి నుంచి ఏదో రకాన రోజు సహాయ రూపాయన వెళ్తూనే ఉన్నాయి. కానీ Chiranjeevi గారి మీద పనిగట్టు కొంతమంది విష ప్రచారం చేస్తూనే ఉంటారు. మొన్న ఈ మధ్యన వాడెవడో, వాడి పేరు అవసరం లేదు కానీ బ్లడ్ బ్యాంక్ అనగానే Chiranjeevi బ్లడ్ బ్యాంకే గుర్తుకొస్తుందా, ఎన్ని బ్లడ్ బ్యాంకులు లేవు అని ఏదో నీచమైన చులకన కామెంట్ చేశాడు. కానీ వాస్తవానికి అలాంటి గూట్లేగాలకు తెలియదు. బ్లడ్ బ్యాంక్ అంటే తెలుగు రాష్ట్రాల్లో మొట్టమొదట గుర్తుకొచ్చేది Chiranjeevi బ్లడ్ బ్యాంకు మాత్రమే. గూగుల్లో సెర్చ్ చేసిన తెలుగు రాష్ట్రాల్లో నెంబర్ 1 బ్లడ్ బ్యాంక్ అని కొట్టగానే Chiranjeevi గారి బ్లడ్ బ్యాంకే చూపిస్తుంది. అది దాన్ని బట్టి మీరు అర్థం చేసుకోండి, Chiranjeevi గారి బ్లడ్ బ్యాంక్ ఎంతో మందికి ఇవాళ ప్రాణాన్ని ఇచ్చింది. ఎలాంటి బ్లడ్ గ్రూప్ అయినా Chiranjeevi బ్లడ్ బ్యాంక్ వెళ్తే దొరుకుతుందనే ఒక నమ్మకాన్ని, ఒక భరోసానిస్తుంది Chiranjeevi బ్లడ్ బ్యాంక్. అదేవిధంగా కరోనా సమయంలో ఆక్సిజన్ సిలిండర్స్ బ్యాంకు పెట్టారు. అన్ని జిల్లాల్లో చిరంజీవి అభిమానులు ఈ ఆక్సిజన్ సిలిండర్ బ్యాంక్స్ నిర్వహించారు. ఎంతోమందికి ఊపిరినిచ్చారు, జీవితాలను ఇచ్చారు. అంతేకాకుండా సినిమా ఇండస్ట్రీ కోసం కరోనా కష్ట సమయంలో సినీ కార్మికులను ఆదుకున్నారు. సొంత కష్టార్జితాన్ని ఇంటింటికి బియ్యం, నిత్యావసర వస్తువులతో పాటు ఆర్థిక సహాయం. అలా చిరంజీవి గారి గురించి చెప్పుకుంటూ పోతే నేను మొదట్లో చెప్పినట్టు గంట 2 గంటలు సరిపోదు. చిరంజీవి గారి గురించి మాట్లాడుకోవాల్సి వస్తే రోజులు రోజులు మాట్లాడుకోవాల్సి వస్తుంది. అందుకే megastar Chiranjeevi గారి గురించి కొంతమంది ఏదేదో మాట్లాడినా కూడా తుచ్చం ఆయనకి. అందుకే ఆయన అంటారు, ఇలాంటి మాటలు నేను వినను, పట్టించుకోను, నా గురించి ఎవడెవడు ఏం మాట్లాడుకున్నా నేనేంటో నాకు తెలుసు. అదేవిధంగా నేను ఇవాళ ఇంత హ్యాండ్సమ్గా ఈ 70 ఏళ్ళ వయసులో కూడా ఈ విధంగా ఉన్నానంటే నేను ప్రశాంతంగా ఉంటాను. నా గురించి ఎవడేదో మాట్లాడుకొని వాడేదో వాడి బతుకుదేరుకు ఉపయోగపడుతుందంటే అలా వదిలేస్తాను. నేను వాటి గురించి పట్టించుకోను, వాళ్ళ కౌంటర్ ఇచ్చే పనే చేయను, నేను ప్రశాంతంగా ఉండడానికి ప్రయత్నం చేస్తాను అని చెప్పే అన్నయ్య మాట నిజంగా ఎంతోమందికి ఇన్స్పిరేషన్. అందుకే అన్నయ్య ఇవాళ 70 ఏళ్ళ వయసులో కూడా ఇంకా యంగ్ హీరోలా కనబడుతున్నాడు, ఇంకా 25 ఏళ్ళ కుర్రాల్లా కనబడుతున్నాడు. చూస్తే ఎంతోమందికి వాళ్ళ ఇన్స్పిరేషన్. ఆయన ఫుడ్, ఆయన ఎక్సర్సైజ్లు కానీ, ఆయన హెల్త్పై ఆయన తీసుకునే జాగ్రత్తలు కానీ ఎంతోమందికి ఇవాళ మనకు ఒక మార్గదర్శకం. అందుకే చిరంజీవి గారు అంటేనే నాకు గూస్ బంప్స్ అనిపిస్తూ ఉంటాయి. ఆయనను చూసి పెరిగాము, ఆయనతో దగ్గరగా కలిశాను, ఆయనతో మాట్లాడాను, ఎన్నో విషయాలు షేర్ చేసుకున్నాను. నిజంగా అలాంటి మహోన్నతమైన వ్యక్తి నా జీవితంలో నా తల్లి తండ్రి తర్వాత మెగాస్టార్. ఆయన పేరు వింటేనే నాకు ఆ గూస్ బంప్స్ వస్తుంటాయి. అందుకే అన్నయ్య megastar Chiranjeevi గారు ఇంకా ఈ 70 ఏళ్ళే కాదు, ఆయన నిండు నూరేళ్ళు అద్భుతంగా ఆనందంగా గడపాలని కోరుకుంటూ హ్యాపీ బర్త్డే మెగాస్టార్. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే హైప్ చేయండి. కామెంట్ సెక్షన్ పక్కన 2 డాట్స్ ఉంటాయి. లెఫ్ట్ సైడ్ స్వైప్ చేస్తే హైప్ this video అని కనబడుతుంది. ప్లీజ్ హైప్ చేయండి. దానివల్ల మరికొంతమందికి ఈ వీడియో వెళ్తుంది.